ఈ గాల్లో గెలిచిన గాలి నా కొడుకు లెక్క అయిపోయిన రాష్ట్రంలో ఎమ్మెల్యేలు మీరు తెలిసిపోయాల్సింది మీ రాష్ట్రంలో ఉన్న తెలుగుదేశం పార్టీ జనసేన నాయకులు తెలుసుకోవాలి ఇప్పుడే ఆయా హైదరాబాద్ కు పారిపోయే వాళ్ళు రేపు జగనన్న ప్రభుత్వం వస్తే వీళ్ళు హైదరాబాద్ కానీ అమెరికాకు పారిపోతారు ఆ రోజు మిమ్మల్ని కాంటాక్ట్ అయ్యి ఎవ్వరూ ఉండరు వీళ్ళని నమ్మకం ఈ రోజు కనుక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని మీరు టార్చర్ పెట్టినా కేసులు పెట్టించినా కొట్టినా దానికి వంద రేట్లు మీకు వడ్డీతో కూడా తిరిగి ఇచ్చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఈ రఫ రఫ గాళ్ళంతా రోడ్లు ఎక్కి మాట్లాడుతూ ఉంటే మనం అంతా ఎక్కడున్నావు అర్థం అవుతున్నా నాకు ఇవాళ రోజే మాట్లాడుతూ ఉంది ఎమ్మెల్యే నా కొడుకులు అంట అది ఆడదో మొగదో ఎవరికి తెలియదు అది మాట్లాడుతూ ఎమ్మెల్యే నా కొడుకులు జగన్ కూడా దాని కొడుకేనా అని అడుగుతూ ఉన్నాను నేను బట్ ఎమ్మెల్యే అంటే ఆయన కూడా ఎమ్మెల్యే కదా చంద్రబాబు నాయుడు గారు కూడా ఎమ్మెల్యే కదా ఆయన వయసు అంతా వీళ్ళ వయసు ఎంత నా వయసు అంతా రోజే వయసు ఎంత ఇలాంటి దురదృష్టకరమైన బూతులు కొంతమంది కాబుల్ని ఉసుకొలిపి వాళ్ళతోనే స్టేట్మెంట్లు అంబట రాంబాబు పేరు నాని పనికిమాల వాళ్ళంతా వచ్చి దబ్బుంటే అరెస్ట్ చేసుకోమంటున్నారు వీళ్ళు ఒకటే వంక వీళ్ళందరూ ఏమో ఇళ్లలోని ఆడోళ్ళు తిట్టి చంద్రబాబు తిట్టి కన్నాలేసి వీళ్ళందరూ ఇవాళ ఏంటంటే కక్ష సాధింపు పేరుతో మేము జైలుకి వెళ్తాం మళ్ళీ కూటమి ప్రభుత్వం కక్ష సాధిందని చెప్తూ ఉన్నారు వేల కోట్ల రూపాయలు కుమ్మకొండలు ఉన్నాయి వీళ్ళు ఒక వెనకాల ఇవాళ మిథున్ రెడ్డిని అరెస్ట్ చేశారు రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డిని కూడా అరెస్ట్ చేస్తారు దాంట్లో ఎలాంటి ఆశ ఇది లేదు ఎందుకంటే దొంగ అతను వీళ్ళందరూ మామూలు దొంగలతో దొంగ లిక్కర్లో మొత్తం దోచుకున్నాడు గనులన్నీ దోచుకున్నారు ఇసుక అంతా దోచుకున్నారు ఆటో అడవి నుంచి వచ్చిన డబ్బు కూడా అమ్ముకున్నటువంటి ప్రభుత్వం ఇవాళ మళ్ళీ సంవత్సరం అయిపోయిన తర్వాత ఎక్కడ శాసన చెప్పుడు మళ్ళీ రోడ్ ఎక్కి అంతా మర్చిపోయారు మనం ఇంటింటికి ఒక ఖాతా పెట్టి లాక్కున్నటువంటి లూటి చేసిన వ్యక్తి అయినటువంటి కుడి సత్యన కూడా ఇవాళ మాట్లాడుతూ ఉన్నాడు ఇంతకంటే దురదృష్టం ఇంకోటి ఏమి ఉండదు సంవత్సర కాలంలో ఎవరు మర్చిపోరు ఇవాళ బాధితుల సంఘంగా కుడిస బాధ్యత సంఘాన్ని కూడా ఏర్పాటు చేయబోతున్నాం ఎవరైతే డబ్బు ఇచ్చి మోసపోయారు ఉద్యోగులు కానీ వాళ్ళందరూ కూడా నా దగ్గరకు వచ్చి చెప్పారు ఆ లిస్ట్ కూడా నా దగ్గర ఉంది ఇలాంటి వ్యక్తులు రాజకీయాల్లో ఉంటే మాజీ శాసనసభ్యులు ముల్లపూడి కృష్ణారావు గారిని వేదిక నాచి కోరుతున్నాం